నమస్కారం అండి, మీతో మాట్లాడుతుంది Dr Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. ఈరోజు మరొక ప్రశ్న గమనిద్దామండి. ముక్కల గారు అడుగున్నారు, లెగ్ వెయిన్స్లో బ్లడ్ క్లాట్ కరుగుతుందా సార్? జనరల్గా లెగ్ వెయిన్స్లో క్లాట్ని మనం డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనే పదం వాడతాము, DVT అని వాడతాం అన్నట్టు. ఈ లెగ్ వెయిన్స్లో క్లాట్ అనేది జనరల్గా రకరకాల కారణాల వల్ల వస్తాయి. దీనిలో రెండు రీజన్స్ సింపుల్గా చెప్పొచ్చు. అంటే ఇప్పుడు డయాబెటీస్, హైపర్ టెన్షన్, వెయిట్ ఎక్కువ ఉండడము, రకరకాల సెకండరీ రీజన్స్ అని చెప్పొచ్చు. యంగ్ పేషెంట్స్లో కొన్ని బ్లడ్కి సంబంధించిన కారణాల వల్ల, అంటే ఆటో ఇమ్యూన్, యాప్లా సిండ్రోమ్, లేదంటే ఒక జెనెటిక్ ప్రాబ్లం వల్ల వచ్చే క్లాట్స్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ DVT వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే ఎక్స్టెంట్ బట్టి, ఎంత తీవ్రంగా ఉందని దాన్ని బట్టి, అది అక్కడి నుంచి స్ప్రెడ్ అయిందా లేదా అని బట్టి ట్రీట్మెంట్ డెసిషన్ తీసుకుంటామండి. ఇంజెక్షన్స్ రూపంలో స్టార్ట్ చేసి తర్వాత టాబ్లెట్స్ గ్రాడ్యువల్గా మార్చి 3 months to 6 months course వరకు జనరల్గా వాడడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా కంటిన్యూ చేయాలా లేదా అనే విషయాన్ని అయితే మాత్రము ఎన్నిసార్లు క్లాట్ వచ్చింది, దేనివల్ల వచ్చింది క్లాట్, ట్రిగ్గర్ ఎందుకు వచ్చింది, కాంప్లికేషన్స్ ఎంత వచ్చినాయి, వయసు ఎంత, ఇవన్నీ కన్సిడర్లో తీసుకొని ఎంతకాలం వాడాలనేది నిర్ధారిస్తాం. ఇప్పుడు క్లాట్ కరుగుతుందా లేదని అంటే జనరల్గా ఇంజెక్షన్స్కి టాబ్లెట్స్కి కరగని క్లాట్ అంటే ఏం లేదండి. రేర్గా అరుదుగా కొన్నిసార్లు కొన్ని మాత్రలు కొంతమందికి పనిచేయవు. సో అటువంటప్పుడు మనం అసెస్ చేసుకొని మెడికేషన్స్ అక్కడ మార్చాల్సి వస్తుంది. దీంట్లో సింపుల్గా 3 రకాల మెడిసిన్స్ ఉంటాయండి. ఒకటి ఇంజెక్షన్స్ రూపంలో హెపారిన్ ఇంజెక్షన్స్ ఉంటాయి, టాబ్లెట్స్ రూపంలో వార్ఫరిన్ అసిట్రోమ్ అనే ఒక కేటగిరీ ఉంటుంది, నావల్ ఓరల్ యాంటీకోయాగులెంట్స్ అని కొన్ని రకాల కేటగిరీ, 3 కేటగిరీస్. సిచ్యువేషన్ బట్టి, పేషెంట్ అఫోర్డబిలిటీ, కన్వీనియన్స్ బట్టి, టెస్ట్లు ఊరికే చేసుకోవాలా లేదా, ఫుడ్ ఇంటరాక్షన్స్ ఉంటాయా లేదా అని బట్టి కూడా మాత్రలు మనం సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది జనరల్గా. ఇది ఇంపార్టెంట్ పాయింట్స్.